హాయ్ అండి, ఇవి రాళ్ళ గుండెకాయలండి. ఈ ముక్కినకాయలు అంటారు. ఈ గుండెకాయలు కోడి మూడు కలిపి ఫ్రై చేస్తున్నానండి. దానికి కావలసిన వస్తువులు కొద్దిగా ధనియాలు, కొద్దిగా మిరియాలు, ఒక మూడు ముక్కలు ఎండు కొబ్బరి, మూడు మిరపకాయలు, వెల్లుల్లి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా మంట తగ్గించుకొని ముందుగా మిరియాలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొద్దిసేపు వేగితే చాలు, మళ్ళీ మాడిపోతాయి నల్లగా. వేగేసేయండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఇవన్నీ వేయించుకునేటివన్నీ వేసి పొడి కొట్టుకోవాలండి. మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసుకొని ఆమని వేసి కొట్టుకోవాలా, మెత్తగా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కడుక్కొని వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఉడికించుకోవాలి. పసుపు కొద్దిగా, తగినంత కల్లుప్పు. ఇవి ఉడికించుకోవాలండి. నీళ్ళు వాటర్ అయిపోయిందాక ఉడికించుకోవాలా. చూడండి, ఈ విధంగా వాటర్ లేకుండా ఎగిరిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిసేపు యాగనియాలండి. ఈ ఆయిల్లో ఒక మూడు నిమిషాలు వేయించుకున్నాము. ఇప్పుడు మూడు నిమిషాలు అయిపోయిందండి. పొడి వేసేసుకుందాం, మిక్సీకి కొట్టుకునే పొడి.
భలే ఉంటుందండి టేస్టు. ఈ మూడు రకాలు కలిసేటే కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ఇదే విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అయిపోయిందండి. పొడి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉండిచ్చేసినాను, అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిందండి గుండెకాయల ఫ్రై. ఇదేలాగా చేసుకోండి. బాయ్ అండి.